సమస్యల పరిష్కారమే ఎజెండా యార్లగడ్డ. ప్రజా సమస్యల పరిష్కారం ఎజెండాగా ముందుకు సాగుతున్నట్లు ప్రభుత్వ విప్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు తెలిపారు. బాపులపాడు మండలం రంగాయపారావుపేట గ్రామంలో నూతనంగా నిర్మించిన తెలుగుదేశం పార్టీ జెండా దిమ్మెను సోమవారం రాత్రి యార్లగడ్డ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తమ గ్రామ అడ్డరోడ్డు వద్ద ఆర్టీసీ బస్టాప్ను తొలగించారని, దానిని పునరుద్ధరించాలని గ్రామస్తులు యార్లగడ్డకు విజ్ఞప్తి చేయగా వెంటనే స్పందించిన ఆయన ఆర్టీసీ అధికారులతో మాట్లాడి తక్షణం బస్టాప్ను ఏర్పాటు చేయాలని సిబ్బందిని ఆదేశించారు. గ్రామంలో సాగునీటి కొరత ఉందని రైతులు తెలపగా ఇరిగేషన్ ఉన్నతాధికారులతో మాట్లాడి తక్షణమే సాగునీటి ఇబ్బందులు తొలగేలా ఏలూరు కాలువకు సరిపడా నీటిని విడుదలను చేయాలని ఆదేశించారు. గ్రామంలో డ్రైనేజీ సమస్యను పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. తాగునీటి ఫిల్టర్లను శుభ్రం చేసి సురక్షిత నీటిని అందించాలని పంచాయతీ సిబ్బందిని ఆదేశించారు. ఈ సందర్భంగా యార్లగడ్డ మాట్లాడుతూ గన్నవరం నియోజకవర్గంలోని అంగన్వాడీల ప్రహరీ గోడల నిర్మాణానికి 1.51 కోట్ల నిధులు మంజూరు చేసినట్లు తెలిపారు. తాను ఎమ్మెల్యేగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఎంఎన్కే రోడ్డు నుండి ఈ గ్రామానికి ప్రధాన రహదారిని 5.5 కోట్ల రూపాయల ఖర్చుతో పునర్నిర్మిస్తున్న సంగతి గుర్తు చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ పనితీరును ప్రజలను అడిగి తెలుసుకున్నారు. సొంత నిధులతో జెండా స్తూపాన్ని నిర్మించిన పరుచూరి రామకృష్ణను ఈ సందర్భంగా యార్లగడ్డ శాలువా కప్పి అభినందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు దయ్యాల రాజేశ్వరరావు, పొట్లూరి ప్రసాద్, పొట్లూరి రాము, మున్నంగి బాబురావు, లింగం శ్రీధర్, కానూరి వేణుగోపాలరావు, పొట్లూరి రాంబాబు, తుమ్మల రాంబాబు, మామిడాల సుబ్బారావు, పరుచూరి బుచ్చిరామయ్య, కొత్తపల్లి రాజేశ్వరపు, కాట్రగడ్డ చిట్టయ్య, దోనె రాము, దోనె అశోక్ తదితరులు పాల్గొన్నారు.
పట్టుకోండి మండల పరిషత్ కనీసం thanks అని చెప్పండి చెప్పినట్టు, ఓకేనా?
మా గ్రామ ప్రజలందరూ అండగా ఉండబట్టి ఏదైనా చేయగలిగాం.
Thank you.
ఈ మధ్య గుడిని కూడా ఒక 20 లక్షలు పెట్టి డెవలప్ చేశాం.
అవునా, వెరీ గుడ్.
కేవలం వాట్సాప్ గ్రూప్లోనండి, ఎవరి దగ్గరికి వెళ్ళి సందా అడగలేదండి. వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ పెడితే.
ఇప్పుడు ఇంకోటి కూడా చెప్తున్నా, లీడర్లు చాలా మంది ఇక్కడే ఉన్నారు కాన్స్టిట్యున్సీ వాళ్ళు. ఏ గ్రామంలో ఉన్న గుళ్ళు, పురాతన ఆలయాలు. మీడియా మిత్రులు నమస్కారం. ఈరోజు అప్పారావుపేటలో పరుచూరు రామకృష్ణ గారు తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరణ ప్రోగ్రాం పెట్టినందుకు, ఈ జెండా దిమ్మ కట్టించినందుకు ఆయన మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ గ్రామంలో ఒక 5.5 కోట్ల రూపాయలతో కేంద్ర ప్రభుత్వ నిధులు ల్యాప్స్ అవుతుంటే ఆ రోడ్డు మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాట్లాడి దాన్ని వేయించాం. ఇది చిన్న గ్రామం అయినా అన్ని గ్రామాల్లో సమస్యలాగానే ఈ గ్రామంలో కూడా సమస్యలు ఉన్న పరిస్థితి. గత 5 సంవత్సరాల పాటు గత పాలకులు రోడ్లను గాలి కొదిలేయడం వల్ల కనీసం గుంటలు పూడ్చే కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకుని దాదాపు 860 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా గుంటలు పూడ్చిన పరిస్థితి. ఇంకా అయినా గన్నవరం నియోజకవర్గంలో ఇంకా మొత్తం గుంటలు పూడ్చలేని పరిస్థితి. ఇంకా కొన్ని గ్రామాల్లో సింగనగూడెం కానీ మానికొండల ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి అయితే 3-4 అడుగుల లోతున గొయ్యిలో ఉన్న పరిస్థితి. అలాగే బుద్ధవరం కానీ కొన్ని గ్రామాలు దాదాపు ఒక 9-10 గ్రామాలు ఉన్నాయని నేను అనుకుంటున్నాను. ఈ గుంటలు పుడిచిన తర్వాత మొన్న ఎన్ఆర్జీఎస్లో వచ్చిన 23 కోట్ల రూపాయలతో నియోజకవర్గంలో ఎప్పటి నుంచో అపరిష్కృతంగా ఉన్న 70 ఏళ్ళు 40 ఏళ్ళ నుంచి ఉన్న రోడ్లు చాలా వేయడం జరిగింది. అలాగే కాన్స్టిట్యున్సీలో 20 మీటర్లు, 30 మీటర్లు, 40 మీటర్లు ఐడెంటిఫై చేయమని అధికారులు కోరితే చాలా గ్రామాల్లో ఈ సమస్య ఉంది. ఒక ఎస్సీ కాలనీలో, బీసీ కాలనీలోనో 20 మీటర్లు 30 మీటర్లు ఆగిపోయిన పరిస్థితి. వాటన్నింటినీ నెక్స్ట్ ఎన్ఆర్జీఎస్లో పెడతాం. అలాగే డిఎంఎఫ్ ఫండ్ 1,51,00,000 వస్తే ఈ బాపులపాడు మండలంలో ఉన్న అంగన్వాడీ స్కూల్స్ అన్నిటికీ మొత్తం 2 కోట్ల 1 లక్ష వచ్చి ఉంటే బాగుండేది, నియోజకవర్గం అంతా అయిపోయేది. తిప్పనగుంటాను కానుమూలలో ఒక్క అంగన్వాడీ స్కూల్ మినహాయించి అన్ని స్కూల్స్కి కాంపౌండ్ వరకు డబ్బులు ఇచ్చిన పరిస్థితి. ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి 1వ తారీఖు పెన్షన్ అంతకుముందు ఇచ్చామని చెప్తారు. అంతకుముందు వాలంటీర్లు ఇస్తే ఇప్పుడు సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రే ఏదో గ్రామంలో పెన్షన్ ఇచ్చే పరిస్థితి. మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, చైర్మన్లు కానీ ఎవరైనా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటున్న పరిస్థితి. అలాగే రాబోయే కాలంలో ఈ రాష్ట్ర దశ దిశ మారాలంటే ఇన్కమ్ జనరేట్ చేస్తే తప్ప భావితరాలను బానిసత్వం నెట్టే పరిస్థితి. డబ్బు సంపాదించి ఖర్చు పెడితే, డబ్బు సంపాదించి ఏం చేసినా బాగానే ఉంటుంది, కానీ అప్పులు చేస్తే ఎలా ఉంటుంది అనేది మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రాష్ట్రం 1995లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఆర్థికంగా జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్న రాష్ట్రాన్ని గాడిలో పెట్టిన చంద్రబాబు నాయుడు గారు, పార్టీ ఏదైనా కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహించినా ఈ దేశానికి 91లో ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు భారతదేశం బంగారం తాకట్టు పెట్టి దిక్కుమాల స్థితికి వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ ఆర్థిక సారళీకృత విధానాలు తీసుకొచ్చి, సంస్కరణలు తీసుకొచ్చి ఈ దేశాన్ని ఈ స్థాయిలో వాడు 5 ట్రిలియన్ ఎకానమీ ఉందంటే దానికి ప్రధాన కారణం పివి నరసింహారావు గారు అంటే ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఒక తెలుగు బిడ్డ అనడంలో గర్వపడవచ్చు. అలాగే ఈ రాష్ట్ర భవిష్యత్తును కూడా అంధకారంలో నింపిన ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందు, అక్షరక్రమంలో ముందున్న ఈ రాష్ట్రాన్ని రాబోయే కాలంలో మళ్ళీ అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లే బాధ్యతను చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు తీసుకున్న దానికి సంఘీభావంగా రాష్ట్ర ప్రజలు నిలవాలని కోరుతూ, అలాగే గన్నవరం నియోజకవర్గంలో కూడా అక్రమ మట్టి తవ్వకాలు ఉండవు, చెరువులు మీరు మీ ఊరు ఉమ్మడాస్తులని 8 సంవత్సరాలుగా చెప్పినా ఏ గ్రామస్తులను పట్టించుకొని పరిస్థితున్నారు ఆవిడ. నేను గన్నవరం వచ్చినప్పటి నుంచి చెబుతున్నా, ఈ చెరువులు మీ ఊరు ఉమ్మడాస్తులు, మీ అందరికీ వాటా ఉన్న ఆస్తుల్ని ఎవడో తోకుని పంది కుక్కల్లా తినడం మీరు ఎందుకు ఊరుకుంటున్నారని అంటే మద్దతు రాని పరిస్థితి. కనీసం నేను శాసనసభ్యుడైనా కానీ దాన్ని మారుద్దామని ఈ చెరువులన్నింటినీ మనం పర్మిషన్ ఇచ్చినప్పుడు ఆ లోడింగ్ డబ్బులు తీసుకోమని చెప్పి ట్రాక్టర్ కిరాయి తప్ప లారీలు ఎంటర్ చేయొద్దు, అయిన తర్వాత మైనింగ్ చేస్తే తెలుగుదేశం పార్టీ నాయకులైనా కేసు కట్టమని చెప్పారు. ఈ నియోజకవర్గం అంటే మట్టి కాదు, ఈ నియోజకవర్గం అంటే మనుషులని, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులని నిరూపించాల్సిన అవసరం ఉందని ఎన్నికల ముందు ఎలా చెప్పానో అలాగే పనిచేస్తున్నా. అలాగే హెచ్సిఎల్ వాళ్ళతో మాట్లాడు కానీ, ఐఓసీ కంపెనీతో మాట్లాడు కానీ, కోల్ ఇండియాతో మాట్లాడు కానీ సిఎస్ఆర్ ఫండ్ తీసుకొచ్చి ఈ నియోజకవర్గం అభివృద్ధి చేస్తా ప్రయత్నం చేస్తున్నాం. గత పాలకులు హెచ్సిఎల్ కంపెనీలు 1,50,00,000 రూపాయలు ఉంటే గుడివాడ మచిలీపట్నం వెళ్ళిన పరిస్థితి. గన్నవరంలో హెచ్సిఎల్ ఉంటే వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్ ఖర్చు పెట్టిన నియోజకవర్గాలు ఏంటంటే గన్నవరం నియోజకవర్గం ప్రతి పౌరుడు బాధపడే విషయం. అలాగే రాబోయే కాలంలో గన్నవరం నియోజకవర్గ అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తానని చెప్పి అలాగే పనిచేస్తున్నాం. మల్లవల్లిలో పరిశ్రమలు తీసుకొస్తానని చెప్పి అశోక్ లేలాండ్ కంపెనీ ఆల్రెడీ వచ్చింది. ఇంకా దాదాపు 427 కంపెనీలకి ల్యాండ్ అలకట్ అయ్యి ఉంది. ఇంకా ఎక్కువ మందికి మేము ల్యాండ్ ఇచ్చే పరిస్థితి లేదు. రాబోయే కాలంలో 470 ఎకరాలు ఎక్వైర్ చేస్తే తప్ప. అలాగే ఒకే ఎస్ఈజెడ్ ఉన్న కాన్స్టిట్యున్సీ అయినా మనకు వీరపనేనిగూడలో కూడా రెండో ఎస్ఈజెడ్ ఉంది. రెండోది ఉన్నా కూడా కాన్స్టిట్యున్సీకి ఒకటే అని ముఖ్యమంత్రి గారు చెప్పిన, నేను గౌరవ ముఖ్యమంత్రిని కోరి వీరపనేనిగూడలో ఒక 47 ఎకరాలు ఉంది, దీన్ని వీరపనేనిగూడెం ఎస్ఈజెడ్ కలపమంటే ఆల్రెడీ మీకు ఉంది కదా మల్లవల్లిలో అంటే కాదు సార్ ఇది కలపాల్సిందని అడిగితే అడిగిన తర్వాత సంతకం పెట్టి ఏపీఐఎస్ఎల్కి చెప్పి ఆ 47 ఎకరాలు కూడా ఎంఎస్ఎంఈ పార్క్ కేటాయించినందుకు ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో ఈ నియోజకవర్గ నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు లక్ష్యంగా పనిచేస్తున్నాం. అవి కల్పిస్తే తప్ప ఈ నియోజకవర్గ అభివృద్ధి అసాధ్యం. ప్రతి ఇంట్లో ఒకళ్ళకి ఉద్యోగం వచ్చి ఒక 20,000, 25,000, 30,000 ఉద్యోగం వస్తే నియోజకవర్గ అభివృద్ధి చెందుతుంది తప్ప ఒకళ్ళు పనిచేసో లేదా కూలి పనులు చేస్తే నియోజకవర్గ అభివృద్ధి చెందే పరిస్థితి ఉండదని బలంగా నమ్మే వ్యక్తిని. క్యాపిటలిస్ట్ కంట్రీ అమెరికాలో 19 సంవత్సరాలు ఉన్నాను నేను. గన్నవరాన్ని అభివృద్ధి బాటలో పరుగులు తీపిస్తానని చెప్పా. కానీ ప్రభుత్వ నిధులు లేమితో కార్పొరేట్ కంపెనీ నుంచి తీసుకొచ్చైనా చేసే ఉద్దేశంలో ఉన్నా. దీనికి సహకరించాల్సింది అందరినీ కోరుతూ, గన్నవరం సెంటర్లో కూడా ఒక నెలలో మెయిన్ సెంటర్లో ఉన్న రోడ్ని సుందరీకరణ చేయడం పూర్తవుతుంది. గ్రీన్ గన్నవరం కోసం పనిచేస్తున్నా. అలాగే ఎయిర్పోర్ట్ నుంచి రావరపోర్ట్ వరకు దాదాపు 13 మీటింగ్లు పెట్టి ఎట్టకేలకు నేను పనులు మొదలుపెట్టిన పరిస్థితి. వెటర్నరీ ఎన్టీఆర్ పేరు మీద ఉన్న వెటర్నరీ కళాశాల దగ్గర అక్టోబర్ 31 అనుకుంటున్నాను నేను శంకుస్థాపన చేస్తే ఇవాళ ఇప్పుడు పెడుతున్న గ్రీనరీ పెడుతున్న పరిస్థితి. పామ్ ట్రీస్ కూడా ఆర్డర్ చేసి ఏడీసీ వాళ్ళు అమరావతి డెవలప్మెంట్ కౌన్సిల్కి మార్చారు విఎంసీ నుంచి. అంతకుముందు ఏపీ గ్రీనరీ కింద ఉండేది. నియోజకవర్గంలో గ్రీనరీ పెంచే బాధ్యతని పార్టీ నాయకులు కూడా చూడాలని కోరుతూ, గ్రామాల్లో కూడా గ్రీనరీ అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. అలాగే గ్రామంలో ఉన్న సమస్యలను పరిష్కరిస్తూ ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుంది. గన్నవరం నియోజకవర్గ అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తున్నాం. రాబోయే కాలంలో గన్నవరం నియోజకవర్గం మోడల్ నియోజకవర్గం చేస్తానని చెప్పా. అలాగే పనిచేస్తున్నా. నేను ప్రతి ఇంటికి తిరుగుతా. సుపరిపాలన తొలి అడుగుల భాగంలో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, ఓ సంవత్సర కాలంలో గన్నవరం ఎమ్మెల్యేగా నేనేం చేశాను కూడా ఆ పాంప్లెట్లు పంచుతున్నాం, ప్రజలకు తెలియాలని ఉద్దేశంతో. Thank you.